తిరుపతి జిల్లా వాకాడు ఎంఆర్ఓ రామయ్య అతని యొక్క రాసలీలలు అనమాట. సో విఆర్ఓ కళ్యాణి అనే ఆమెకు ఈ రామయ్యకు మూడు నాలుగేళ్ల క్రితమే పరిచయాలు ఉన్నాయన్నమాట. అయితే ఆమె వచ్చి నాయుడుపేటలో ఉంటుందన్నమాట. నాయుడుపేటలో ఉంటుంటే అతను డైరెక్ట్గా ఈమె ఇంటికే వచ్చేసినారు. వచ్చేసిన తర్వాత సెక్స్లో పార్టిసిపేట్ చేస్తుంటే వాళ్ళ అమ్మాయి వాళ్ళ అమ్మ వచ్చేసి పట్టుకున్నారన్నమాట. పట్టుకొని పెద్ద గొడవైంది, పోలీసులను పిలిపించారు, కేసు కూడా రిజిస్టర్ చేశారు. సో ఇది ఒక పార్ట్. ఇది ఏమి కేసు రిజిస్టర్ అంటే three fifty four I P C, three fifty four I P C, అందులో స్పెషల్ చట్టాలు కూడా ఉన్నాయి ఇట్లాంటి వాటికి. Apart from that the disciplinary proceedings. ప్రస్తుతం అతని because of case was case is registered and they will suspend you. ఇనిషియల్గా సస్పెండ్ చేసి తర్వాత ఓ ఫోర్ ఫైవ్ మంత్స్కి కూడా మళ్ళీ ఎంక్వైరీ చూసి అది ఏమైంది అనేది చూసి తర్వాత ఛార్జ్షీట్ ఇస్తారు. ఛార్జ్షీట్లో ఆరోపణలు ఏంటంటే నువ్వు ఫలానా ఎంఆర్ఓను మీరు ఇలా అత్యాచారం చేయడానికి వెళ్ళారు కాబట్టి ఇవి రేపు కింద కన్సిడర్ చేస్తున్నాం, లేకుంటే మిస్బిహేవ్ కింద కన్సిడర్ చేస్తున్నాం అని చెప్పి ఛార్జ్షీట్ ఇస్తారు. మీరు దీనికి జవాబు ఏం చెప్తారు అని చెప్తారు. సో ఇట్లాంటి వాటికి సో అతను ఎక్స్ప్లెనేషన్ ఇస్తాడు, అసలు నాకేమి తెలియదు, ఏం లేదు, వాళ్ళు ఇంటికి పిలిపించి నన్ను ట్రాప్ చేసి నన్ను అల్లరి చేయాలని చేసినారు తప్ప అందులో ఏ విధమైన ఇది లేదు అని చెప్పి అతను చెప్తాడు. సో ఎనీహో ఎంక్వైరీ అయితే నడుస్తుంది. ఎంక్వైరీ నడిచిన తర్వాత అతనికి ఖచ్చితంగా రిమూవల్ ఫ్రమ్ సర్వీస్ అనేది వస్తుంది. అంటే అది సపోజ్ ఇతను బాగా డబ్బులు ఉండేవాడు అది అనుకో, ఒక ఏడు ఎనిమిది ఏళ్ళు అయినాకైనా కూడా అతను మళ్ళీ రిజిస్ట్రేట్ మళ్ళీ సర్వీస్లోకి వచ్చేయడానికి అవకాశం ఉంది. ఈ విధంగా ఆ విధంగా అతన్ని పైన డిసిప్లినరీ ప్రొసీడింగ్స్ ఇనిషియేట్ చేస్తారు. అది ఇంకా సెకండ్ ఈ కేసు అనేది ఉంది. కేసు అంటే ఇప్పుడు ప్రస్తుతం జైల్లో ఉంటాడు. ఒక వన్ మంత్ టూ మంత్స్ వరకు లేదంటే త్రీ మంత్స్ వరకు బెయిల్ అనేది రాదు. ఆ తర్వాత బయటకు వస్తాడు. బయటకు వచ్చిన తర్వాత ఇక కోర్టు ట్రయల్స్ కండక్ట్ చేస్తుంది. కోర్టు ట్రయల్స్ కండక్ట్ చేసి తర్వాత తేలుస్తుంది. తేల్చేదేమి వాళ్ళు వీడియో కూడా పెట్టినట్లున్నారు, ఏది కెమెరా కెమెరాలో అంతా రికార్డ్ చేసినారు. అది కూడా కోర్టులో సమర్పిస్తే ఇది తేటతెల్లం అయిపోయింది కాబట్టి ఇక మీరు ఇంకా పనిష్మెంట్ అనేది ఇంపోజ్ చేస్తారు. ఈ ప ఈ పనిష్మెంటు దగ్గర దగ్గర అప్ టు టెన్ ఇయర్స్ వరకు ఉంటుంది మరియు ఫైన్, లేకుంటే టెన్ ఇయర్స్ ఉంటుంది. సో ఈ విధంగా ఏదో దారిలో పోయేదాన్ని తీసుకొచ్చి నెత్తిన వేసుకొని జైలు పాలు అవ్వాల్సినటువంటి వచ్చింది ఈ ఎంఆర్ఓ కర్మ అనమాట.